కాశీపురాధీశ్వర మాతా అన్నపూర్ణేశ్వరి పాహిమాం రక్షమాం. వెంటనే గ్రామస్తులు, గురుగారు నీతి పద్యాలు మేము ఎప్పుడో చిన్నప్పుడు విన్నాం, ఇప్పుడు మా పిల్లలకి ఎవరు చెప్పేటట్లు కూడా లేరు, అంతా ఆంగ్ల మాధ్యమంలోకి వెళ్ళి చదువుకుంటున్నారు. పిల్లలకి చెప్పాలని చెప్పే నీతులు చెప్తూ ఉంటే మేము కొన్ని పద్యాలు వారు ఆ పద్యాలను చదివే స్థితిలో లేకపోవడం కూడా ఆశ్చర్యకరంగా ఉంది. ఇంకా ఏం వింటారు, ఏం అర్థం చేసుకుంటారు? అది మేమైనా తల్లిదండ్రులైనా బాధ్యత తీసుకుని వాళ్ళ నీతులు ఈ పద్యాల రూపంలో చెప్తూ ఉంటే వాళ్ళకి బాగా ఉంటుంది అని అంటే, నాయన మనం ఏదో ఒక నీతి చెప్పుకోవాలి. వేమన చెప్పినటువంటి ఇది అందరికీ బాగా వచ్చినటువంటి పద్యమే. పద్యం చిన్నది. మేడిపండు చూడ మేలిమై ఉండు, మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. బెరుకువాని మదిని బింకమేలాగురా, బెరకువాని మదిని బింకమేలాగురా, విశ్వధాభిరామ వినురవేమా. ఇది ఏదో చిన్న పద్యం, దీని భావం కూడా చిన్నదే.
మనకు మేడిపండు అంటే చాలామందికి, కొంతమంది గ్రామాల్లో ఉండేవాళ్ళు తప్పితే మీ వరకు అర్థం కాదు. అత్తి పండు అంటాం మనం. అత్తి పండు అన్ని పండ్ల కన్నా కూడా ఆరోగ్యకరమైన పండు అత్తి పండు. అత్తికాయలను మనం వాటిల్ని బాగా దంచి పొడి చేసుకొని తినడం చిన్న పూర్వకాల అలవాటు అందరికీ. తగ్గుతాయి. ఉదరకోశ వ్యాధులతో పాటు మానసిక మనస్సుని కూడా బాగా వికాసం చేస్తుంది. ఇది మంచి ఉన్నతమైనటువంటి పండ్లు అవి. కానీ అవి దాన్ని మరొక పేరు అంజూరా పండ్లు అంటారు. ఇప్పుడు వాటిల్ని బజార్లో కూడా బాగా విక్రయిస్తున్నారు. ఈ పండుని మనం బాగా పండినాక ఎర్రగా ఉంటుంది అది. దాన్ని కానీ తీసి చూస్తే పైన పండు ఎర్రగా ఉంది. మేడి పండు చూడ మేలిమంటే చూడడానికి మహానందంగా ఆ రంగు అంతా కూడా మనల్ని ఆకర్షిస్తుంది తినాలని. తినాలని దాన్ని కానీ ఇట్లా వించి చూస్తే విరిచి నిండా పురుగులు కనబడతాయి. అది భగవంతుడి లీల. ఆ పండ్లకు ఆ చెట్టుకు ఇచ్చిన శాపం, ఈ పండ్లు ఎవరు తినలేరు అనేసి. ఇక వాటికి ప్రత్యేకమైన ఏమైనా ఏర్పాటు చేసుకొని చేస్తే తప్పితే సహజంగా చూస్తే చిన్న నల్లటి పురుగులు దాని నిండా కాయ లోపల పండు నిండా ఉంటాయి. ఇలాంటి పరిస్థితిలో దాన్ని ఎలా తినగలం? తినలేము, పారేస్తాం అన్నమాట. ఉపయోగం లేదు అనుకుంటాం. ఉపయోగం లేనటువంటి పండు అది. అంటే మేడి పండు చూడ మెలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులు ఉండు. పురుగులు ఉంటాయని మనం ఎందుకు తింటాం? తినం కదా, ఎవరు తినరు. పురుగులు తీసేసి తినాలంటే దాంట్లో వేరే ఇంకేదో చేసుకోవాలి దాన్ని. అలాగా మనిషిని దేంతో పోలుస్తున్నారంటే మేడిపండు లాంటి వాళ్ళతో పోలుస్తారు. బెరుకువాని మదిని బింకమీలాగుర. బెరుకువాడంటే పిరికివాడు అని. పిరికివాడు అంటే పిరికివాడు అంటే అనేక మంది అనేక రకాలుగా అనుకుంటారు. పిరికితనము అనేది భయస్థుడను బలహీనుడను అనుకుంటారు. అటువంటి వాళ్ళు కాదు పిరికి వాళ్ళు. వాళ్ళు కూడా ఏదో ఒక కొద్దిగా పిరికితనం అంటే మీ భయం ఉండేవాళ్ళు, నిత్యం భయం లోపల ఎక్కువ వ్యాపిస్తుండే వాళ్ళు కూడా వాళ్ళని పిరికి కింద చెప్పుకుంటారు. కానీ పిరికి వాళ్ళు, అసలైన పిరికి వాళ్ళు ఎవరు అంటే ఎవరు సత్యాన్ని చెప్పడానికి భయపడతాడో వాళ్ళంతా పిరికి వాళ్ళు. సత్యాన్ని మర్చిపోయినటువంటి వాళ్ళు పిరికి వాళ్ళు. తమ ధర్మాన్ని మర్చిపోయినటువంటి వాళ్ళు పిరికి వాళ్ళు. తన విద్యుక్త ధర్మం చేయవలసిన భగవంతుడు ఇచ్చినటువంటి ఈ యొక్క విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించలేకపోయి పోవడం కూడా అది కూడా పిరికి వాళ్ళే. ఎందుకు? సత్యం ధైర్యం లేదు. సత్యం చెప్పడానికి ధైర్యం లేనప్పుడు నువ్వు పిరికివాడే కదా.
వాస్తవం చెప్పలేనప్పుడు ధర్మాన్ని అనుకుంటా వంచనతో ఇది ధర్మం అని చెప్పుకుంటూ ఉంటే, నువ్వు అందరినీ వంచన చేసి నేను చెప్పేదే ధర్మం, నేను చేసేదే ధర్మం, నేను చెప్పేదే శాసనం అంటే పిరికివాడు, పిరికివాడు లక్షణం అది. నువ్వు తప్పు చెయ్యి, చెప్పు, నేను తప్పు చేశాను, నేను ఈ పొరపాటు చేశాను ఒప్పుకో, అప్పుడు నువ్వు ధైర్యవంతుడు. అంటే అంతవరకు ఎట్లాంటి వాడివి? మేడి పండులో ఉండే పురుగులు లాంటి వాడివి. నువ్వు పైకి మాత్రం సత్యాత్ముడుగా, ధర్మాత్ముడుగా, నీతిమంతుడుగా, న్యాయాత్ముడు కనబడుతూ ఉంటావు. నీ లోపలంతా ఏముంది? కుళ్ళు, కుతంత్రం, ఈర్ష, అసూయ, ద్వేషం. ఎలా దాన్ని పగ తీర్చుకోవాలి, ఎలా వాడి నాశనం చేయాలి, ఇలాంటివి డిస్ట్రక్షన్స్. అన్నింటిని నాశనం చేయాలనే బుద్ధులు తప్పితే బాగు చేయాలనే బుద్ధులు ఉండవు. అవన్నీ దేని సమానం? పురుగులతో సమానం.